ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేరు మొదలక్షరం ఎస్తో ప్రారంభమైతే సాయి, శివకుమార్, శివ, శరత్ ఇలా మీ పేరు ఏదైనా ఉంటే, శ్రీవాణి, శ్రీలక్ష్మి ఇలా మీ పేరు ఏమైనా ఉంటే 2024 సంవత్సరం జూన్ నెల మీకు ఎలా ఉండదు చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, ఈ జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు మొదలక్షరం ఎస్తో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్తున్నాను, గమనించండి. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ప్రతి నెల మనము ఈ రాశి ఫలితాలు చివరిలో చెప్తున్న పరిహార ప్రక్రియలని కూడా రాశి ఫలితాలు ఇచ్చి చెప్తున్నవన్నీ సామూహికంగా పరిహారాలు చేస్తున్నాము. నెలకి 2 సార్లు నవగ్రహ నక్షత్ర హోమాలు జరుగుతాయి. వాటితో పాటుగా అనేక విశేష హోమాలు జరుగుతూ ఉంటాయి. ఆ వివరాలన్నీ కూడా ప్రతి 15 రోజులు రాశి ఫలితాలు చివరిలో చెప్పడం జరుగుతుంది ఒక వీడియో రూపంలో, గమనించండి. ఈ నెల మీకు ఎలా ఉందో చూద్దాం. 3 ఆఫ్ పెంటికల్స్, ఇంకోటి తీసుకుందాం. 8 ఆఫ్ పెంటికల్స్, ఇంకోటి తీసుకుందాం. 2 ఆఫ్ పెంటికల్స్. ఎవరిని పట్టించుకోవద్దు, ఏది పట్టించుకోవద్దు. మీరు మీ పని మీరు చేసుకెళ్ళండి, అన్నీ మంచి జరుగుతాయి. మీకు ఇంచుమించు 12, 13 తారీఖుల తర్వాత మంచి శుభవార్తలు వింటారు, సహాయం దొరుకుతుంది. అడగకుండా సహాయం చేస్తారు, అడిగిన దానికంటే ఎక్కువగా వస్తుంది. అయితే మీకు ఉండేది ఏమిటంటే కొంచెం చొరాయించి ముందుకెళ్ళాలి. మీకున్న అడ్డంకులు ఏమిటి అని చెప్పి మీరు చూసుకుంటూ వెళ్తూ ఉండాలి. లేకపోతే రావాల్సిన మూమెంట్ గట్టిగా రాదు. ఎక్కడో ఏదో చిన్న చిన్న బ్లాక్స్ ఉంటాయి, గమనించుకోవాలి. కేవలం టార్గెట్ మీద కాకుండా మనం చేస్తున్న పని మీద ఎంతవరకు మనం ఎఫర్ట్ పెడుతున్నాము ఇవన్నీ చూసుకోవాలి. నిరంతరం ప్రయత్నం చేస్తేనే మీకు ఫలితం వస్తుంది, లేకపోతే ఫలితం రాదు. మీరు అడిగాం కదా చూసుకుంటారు లేవని వదిలేయకుండా రోజు ఫాలోఅప్ చేస్తూ ఉండాలి. లోన్ అప్లై చేశారు, వారం పడుతుందన్నారు, వారం దాకా వాళ్ళే చెప్తారు వారం పోయి, కానీ మీరు ఊరుకుంటే వాళ్ళు ఇంకో వారం పోస్ట్ పోన్ చేస్తారు. మీరు ఫాలోఅప్ చేసుకుంటూ ఉండాలి. ఒక 2 రోజుల ముందరే ఫోన్ చేసి సార్ నాది ఎంతవరకు వచ్చిందని అడుగుతూ ఉండాలి. ఇలా మీరు చూసుకుంటూ ఉండాలి కూడా చేస్తే తప్ప లేకపోతే మూమెంట్ రాదు గట్టిగా. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past the world, present 3 of wands, future 6 of cups. మీ పాస్ట్లో బాగానే ఉంది, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమీ లేవు, బాగానే ఉంటుందంతా. ప్రజెంట్లో మీకు ఒక మంచి వార్త కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు, మంచి శుభవార్త వింటారు మీరు, అనుకూల వాతావరణం ఉంటుంది. మీకు మొదటి నుంచి కూడా మంచి వార్తలు ఉంటాయి, నెలంతా కూడా అనుకూలమైన వాతావరణమే. ఫ్యూచర్ కార్డులో కూడా పర్వాలేదు, మీకు సహాయం దొరుకుతూ ఉంటుంది, ఏదో రకంగా కంటిన్యూస్ సపోర్ట్ ఉంటుంది మీకు, మీకు బాగానే ఉంటుంది. మీకు మీరు సపోర్ట్ చేయడం కానీ వేరే వాళ్ళు మిమ్మల్ని సపోర్ట్ చేయడం కానీ జరుగుతూ ఉంటుంది. అయితే ఈ ప్రయత్నంలో ఎక్కడ మీరు బ్రేక్ తీసుకోకుండా కంటిన్యూ మీరు పనిచేస్తూ ఉండాలి, కంటిన్యూ టచ్లో ఉండాలి అందరితోటి కూడా. ఇదే ముఖ్యమైన సూచన. పబ్లిక్ రిలేషన్స్ అంటాం కదా, అది చాలా ఇంపార్టెంట్. అది కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 2 ఆఫ్ కప్స్, సామాజికంగా హెర్మిట్. పర్వాలేదు. కుటుంబపరంగా కానీ సామాజికంగా కానీ ప్రత్యేకమైన ఇబ్బందులు అంటే ఏమీ లేవు. కుటుంబపరంగా మీకు సపోర్ట్ దొరుకుతుంది, కండిషనల్గా సపోర్ట్ ఉంటుంది. ఎవరు ఎంతవరకు చేయాలి అంతవరకు చేస్తూ ఉంటారు. అతిగా ఎవరి మీద ఆధారపడద్దు, అతిగా ఎవరికి మీరు సపోర్ట్గా మీరు కూడా చేయవద్దు, మీ లిమిట్ దాటి మీరు పోవద్దు, అలాగే ఆధారపడద్దు కూడా. అలాగే మీకు సమాజానికి కూడా గౌరవం వస్తుంది, గుర్తింపు వస్తుంది, మంచి వాళ్ళు సౌమ్యులైన ముద్ర పడుతుంది, మీకు అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంటుంది, పర్వాలేదు. గౌరవప్రదంగా కాలం గడుస్తుంది. 10వ తారీఖు తర్వాత మంచి శుభవార్తలు వింటారు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది. రిపీటెడ్ మీ గతంలో జరిగిన మీరు ఇంతకుముందు చేసి మారిన ప్రాజెక్టులు మళ్ళీ పాత ప్రాజెక్టుకి వెళ్ళడం, పాత బాస్ దగ్గర వెళ్ళడం, పాత ఉద్యోగం రావడం, పాత రెఫరెన్స్లు ఏవైనా కానీ చాలా స్పీడ్గా చేంజెస్ వస్తూ ఉంటాయి. అనుకూల వాతావరణం ఉంటుంది. గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా కానీ గతం మళ్ళీ జరుగుతూ రిపీట్ రిపీట్ అవుతూ ఉంటుంది మీకు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? కింగ్ ఆఫ్ పెంటికల్స్. మీకు ఉద్యోగం పెద్దగా అవసరం పడదు, ప్రయత్నం గట్టిగా చేయరు, కానీ మీకు ఉద్యోగం ప్రయత్నం చేస్తే మాత్రం మంచి మంచి ప్లేస్లో ఉద్యోగం వస్తుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? మూన్, ఎవరిని పట్టించుకోవద్దు. కొన్ని వ్యతిరేక స్థితులు ఉంటాయి, ఆర్థికమైన భారం ఎక్కువ అవుతూ ఉంటుంది, లోడ్ ఎక్కువ అవుతూ ఉంటుంది, మానసిక ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. మీరు చేయాల్సిన పేమెంట్ విషయంలో వాటిలో కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు, మెటీరియల్ డిస్పాచెస్ లాంటి వాటిలో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి, పర్వాలేదు. ఇంచుమించు 20వ తారీఖు దాకా ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు వ్యాపారం చేసేవాళ్ళు. 20వ తారీఖు తర్వాత కొంచెం బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 7 ఆఫ్ పెంటికల్స్. కొంత ఫైనాన్షియల్గా అంత ఎంకరేజింగ్గా లేదు. మీకు వస్తుంది అనుకున్న దాంట్లో చాలా తక్కువ వస్తుంది మీకు. ఓ 20-30% వస్తుంది మీకు వస్తుంది అనుకున్న దాంట్లో, అంటే ఎక్సెస్ మనీ ఏదైతే మీరు వస్తుందో ఊహించుకుంటారో ఓ 20-30% కంటే ఎక్కువ రాదు మీకు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్. ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు ఏమీ లేవు, బ్రహ్మాండంగా హ్యాపీగా ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? పేజ్ ఆఫ్ కప్స్. బాగుంటుంది, అనుకూల కాలము. మీ వయసుకు మించి కష్టపడతారు, యాక్టివ్గా ఉంటారు, అవ్వదు అనే పనిని అవగొడతారు. చాలా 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 బాగుంటుంది, చాలా పాజిటివ్గా ఉంటుంది అంతా కూడా. ఆగిపోయిన పని మళ్ళీ రీస్టార్ట్ చేసి కంప్లీట్ చేసుకుంటారు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఎంప్రెస్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? జడ్జిమెంట్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 6 ఆఫ్ పెంటికల్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? లవర్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? మెజిషియన్. మగవారి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి లేవు, బాగుంటుంది. అంత అనుకూలమైన కాలం ఉంటుంది. లైఫ్ ఎంజాయ్ చేస్తారు, జాయ్ఫుల్గా ఉంటుంది, బాగుంటుంది అంతా. అన్ని రకాలుగా శుభవార్తలు వింటారు, బాగుంటుంది అంతా కూడా. ఆడవారికి కూడా బాగానే ఉంటుంది. మీకు ఇంచుమించు మీకు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు, ఏదైనా ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే ఎందుకు ఇబ్బంది పడి మీ ఇబ్బందులకు కారణం ఏంటి, సమస్యలకు కారణం ఏంటి తెలుసుకుంటారు. అనవసరం బాధ్యతలు తప్పించుకుంటారు.
కొంతమంది అన్నీ నేను చేసేస్తానని లోడ్ ఎక్కువ పెట్టేసుకుంటూ ఉంటారు. ఆ లోడ్ తగ్గించుకుని ప్రయత్నం చేయండి, తగ్గించుకుంటారు. 20వ తారీఖు దాకా మీకు ఒత్తిడి ఉంటుంది. 20వ తారీఖు తర్వాత కొంత అనుకూల కాలం ఉంటుంది. వైవాహిక జీవితంలో అనవసరం ప్రయారిటీస్ ఉంటాయి. బయట వాళ్ళ కోసం భార్యాభర్తల మధ్యలో గ్యాప్స్, వేరే వాళ్ళని ఎక్కువ ఫోకస్ పెట్టి, అంటే ఇంటికి గెస్టులు రావడం కానీ, మీరు ఎక్కడికైనా వెళ్ళడం, ఏదైనా పెళ్లి పనులు సాయం చేయడం, సపోర్ట్ వేరే వాళ్ళు సపోర్ట్ చేయడం కోసం భార్యాభర్తల మధ్య తగువులు వస్తూ ఉంటాయి. అది మీ ప్రయారిటీస్, మీ ఫ్యామిలీ మీరు చూసుకోండి. వేరే వాళ్ళ కోసం కాకుండా మీకోసం మీరు ఆలోచించుకోండి. సంతానపరంగా కూడా కొంచెం చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉంటాయి. మీరు ఎక్కువ వాళ్ళ మీద ఫోకస్ పెట్టాలి. వాళ్ళ దృష్టి వేరే చోట ఉంటుంది. దృష్టి మళ్ళించి మీ దారిలో తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. అంటే చదువుల రీత్యా కానీ, పెళ్ళిళ్ళ రీత్యా కానీ, ఉద్యోగాల రీత్యా కానీ కొంచెం అగ్రెసివ్గా ఉంటారు పిల్లలు. కొంచెం ఎక్కువ దురాశతో కొంచెం ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. మీరు వాళ్ళని వాస్తవంలో తీసుకొచ్చి లైఫ్ అంటే ఎలా ఉంటుంది, ఎలాంటి ఛాలెంజెస్ వస్తాయి ఫ్యూచర్లో, ఇవన్నీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పి తొందరపడకుండా వాళ్ళని కంట్రోల్ చేయాలి. విద్యార్థుల పిల్లలకి బాగుంటుంది, అనుకూలమైన వాతావరణం ఉంటుంది, బాగానే ఉంటుంది, ఏం పర్వాలేదు. మొదటి వారం ఎలా ఉంటుంది? స్టార్. రెండో వారం ఎలా ఉంటుంది? 9 of pentacles. మూడో వారం ఎలా ఉంటుంది? 9 of wands. నాలుగో వారం ఎలా ఉంటుంది? Page of pentacles. మొదటి వారం ఏదో నడుస్తూ ఉంటుంది, ఏదో మా అమ్మ అనిపిస్తారు తప్ప పెద్ద మూమెంట్ ఏమి ఉండవు. రెండో వారం అనుకూల వారం. రెండో వారం అంతా కూడా శుభవార్తలు వింటారు, ఆర్థికమైన కొంచెం బలమైన స్థితి వస్తుంది, మంచి వార్తలు వింటారు, బాగుంటుంది. మూడో వారం స్తబ్దంగా చప్పగా సాగిపోతుంది, మంచి ఫలితాల కోసం ఎదురు చూస్తుండాలి. రెండో వారం వచ్చిన మూమెంట్స్ వర్కౌట్ అవడానికి మూడో వారం అంతా వెయిట్ చేయాల్సి వస్తుంది. నాలుగో వారం మళ్ళీ చాలా చాలా బాగుంటుంది, ఆర్థికంగా అదంతా కూడా అనుకూల వాతావరణం. రెండో వారం నాలుగో వారం బాగుంది, మొదటి వారం మూడో వారం అంత అనుకూలంగా లేదు. పరిహారం ఏం చేయాలి? 4 of wands. ఇంకో కార్డు తీసుకుందాం. Queen of swords. ఎక్కడ గ్రామదేవత గుళ్ళో పూజ చేయించుకోండి, లేదా సూర్యదుర్గ అమ్మవారు హోమం చేయించుకోండి. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల సూర్య దుష్టగ్రహాను హుం ఫట్ స్వాహ మంత్ర హోమం చేయించుకుంటే బాగుంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది, పర్వాలేదు. మొత్తం మీద కొంచెం సపోర్ట్ సహాయం దొరుకుతుందంతా కూడా బాగానే ఉంటుంది, కంగారేం పడక్కర్లేదు. శుభం భూయాత్.